శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో స్త్రీమూర్తులందరికీ కూడా ఒక విన్నపం చేస్తానండి. రానున్నది పుణ్యకాలము శ్రావణ మాసము, వరలక్ష్మి వ్రతం నోములు కానీ, శ్రావణ శుక్రవారాలు కానీ, ఇంకా శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు కూడా పాటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా చాలా పుణ్యకాలము. ఈ సమయాలలో మనము వ్రతాలు చేస్తూ ఉంటాము. ప్రతి రోజు కూడా మనము పూజ చేసిన అనంతరము మనము ముత్తైదువులని అమ్మవారిగా భావించి మనం వారికి తాంబూలము వాయినాలు సమర్పిస్తూ ఉంటాం. అటువంటి తాంబూలం మనం ఏ విధంగా సమర్పిస్తున్నాము, ఈ తాంబూలం విషయంలో తెలిసి తెలియక చాలా పొరపాట్లు చేస్తూ ఉంటామండి. అసలు అమ్మకి తాంబూలం అంటే చాలా ప్రీతి. అసలు అమ్మ ఎప్పుడూ కూడా తాంబూల సర్వణం చేస్తూ ఉంటుంది. ఈ తాంబూల సర్వణం చేస్తున్నట్లుగా మనం భావించి ధ్యానం చేస్తే మనకు సౌభాగ్యం నిలుస్తుంది. అసలు అమ్మవారు ఎంతగా ప్రీతి చెందుతుందో దీనికి తొందరగా అనుగ్రహిస్తుంది ఇలా భావన చేస్తే, ధ్యానిస్తే. సరే, అసలు కంచి కామాక్షి దేవాలయంలో మూక కవిగా ఎలా ఆయన మారాడు, ఒక ఒక బ్రాహ్మణుడు ఒక మూక కవిగా ఎలా మారాడు, అసలు మూక పంచశతి అనే శతకం ఐదు వందల శ్లోకాలతో ఎలా వచ్చింది, సాక్షాత్ పరదేవత యొక్క తాంబూల పిడచ ఆయన నోట్లో పెట్టబట్టే ఆయన మూగత్వం పోయింది. మూగత్వం ఒక్కటేనా, సా ఆ తల్లి వాళ్ళ ఆయన్ని కటాక్షించి ఆయనకు దర్శనం ఇచ్చింది. కళ్ళారా అమ్మను చూస్తూ ఐదు వందల శ్లోకాలు మూక పంచశతి అనే శతకాన్ని రచించాడు. అంత గొప్ప విశేషం ఈ తాంబూలం. అటువంటి తాంబూలాన్ని మనం ఏ విధంగా సమర్పిస్తున్నాము అది మనం తెలుసుకోవాలి. మీరే పరీక్షించుకోండి, అసలు మనం ఏ విధంగా తాంబూలం ఇస్తున్నాం అనేది ఒక్కసారి గమనించుకుంటే చాలా పొరపాట్లు చేసేస్తూ ఉంటాం. సరే, ఈ వీడియోలో తాంబూలం ఏ విధంగా సమర్పించాలి అమ్మకి, అమ్మకి కాదండి, వచ్చిన ముత్తైదువులను కూడా మనం పరదేవతగా భావించి తాంబూలాన్ని ఏ విధంగా సమర్పించాలని చెబుతాను. మూడు తమలపాకులు, రెండు వక్కలు సమర్పించాలి. ముఖ్యంగా తమలపాకులు ఎలా ఉండాలి, చీలిపోయినవి, కుళ్ళిపోయినవి, అసలు చిల్లులు పడినవి, బొరకలు పడిపోయినవి, పురుగులు పట్టేసినవి, ఎండిపోయినవి, ఇలా అస్సలు ఉండనే ఉండకూడదు. అసలు ఫ్రెష్గా నీట్గా ఎక్కడ చిరుగులు లేకుండా అసలు నీట్గా బాగుండాలి. ఆ తమలపాకులను కూడా నీట్గా తుడవాలి. ఫస్ట్ మనం కడిగి తుడవాలి. ఆ తర్వాత రెండు వక్కలు పెట్టాలి. వక్క పలుకులు అంటే ప్యాకెట్ కాదండి, అవి పలుకులని సపరేట్గా అమ్ముతారు. పసుపు, కుంకుమ, మీకు వీలైతే చీర జాకెట్ పెట్టచ్చు, లేదు అంటే అంచు కలిగిన రవికల బట్ట రెండు పెట్టచ్చు, లేదు ఒకటైనా పెట్టచ్చు. ఈ పసుపు కుంకుమ విషయంలో చాలామంది చేస్తున్న పొరపాట్లు చూడండి. ఈ ప్యాకెట్లు ఈ ప్యాకెట్లు ఒకసారి కట్ చేసి, ఈ డబ్బాలు కానీ కట్ చేసి ఒకసారి ఓపెన్ చేసి చూడండి, రంగు పొళ్ళు ఉన్నట్లుంటాయి. మనం పెట్టుకుంటామా అండి? మనం మొహానికి పూసుకుంటామా అండి? ఈ పసుపు కుంకుమలు మనము ధరించ ధరిస్తామా అసలు? అటువంటి వాటిని మనం అమ్మవారికి సమర్పిస్తాము, వచ్చిన ముత్తైదువులకి సమర్పిస్తాము. కలర్ పొళ్ళు ఉన్నట్టుంటాయి ఈ పొళ్ళు అసలు. అందుకు ఇలాంటివి వద్దు, ఇలాంటివి అసలు సమర్పించనీయకూడదు. ఏదైనా సరే మనం ఏదైనా వాళ్ళకి సమర్పిస్తున్నాము అంటే అది వాళ్ళు వాడుకోవాలి, అప్పుడే మన పూజకు ఫలితం అనేది ఉంటుంది. చూడండి అలా కలర్ చూడండి ఎలా ఉందో, ఇది పర్పుల్ కలర్ ఉన్నట్టు ఉంది అసలు, రంగు పొళ్ళు కుంకుమ ఉన్నట్టుంది. దాన్ని ధరిస్తారా ఎవరైనా అసలు? మీరు సరే నా మనకంత స్తోమత లేదు పెట్టుకోలేమంటే ఒక్కరికి సమర్పించండి చాలు, తృప్తిగా అన్ని పద్ధతిగా ఒక్కరికి సమర్పించినా చాలు, ఆ పూజా ఫలితం అనేది వచ్చేస్తుంది. మనం ఎంతో భక్తిగా శ్రద్ధతో అమ్మకు పూజ చేసుకుంటాం. కానీ ఈ తాంబూలం విషయంలో ఎంతోమంది ఎన్నోసార్లు చూశాను ఈ పొరపాట్లు అనేవి. తర్వాత ఈ అమ్మవారికి పసుపు దారాన్ని సమర్పించుకోవాలి. మీకు కాటన్ అయితే కాటన్, సిల్క్ అయితే సిల్క్, ఏదైనా పర్లేదు, మీకు ఏది ఉంటే అది. ఈ పసుపు కుంకుమ మాత్రం కాస్త గమనించుకోండి. ఇలాంటి ప్యాకెట్లు కానీ ఇలాంటివి వద్దు. ఇంకొంచెం బాగా ఉన్నటివి, క్వాలిటీగా ఉన్నవి పసుపు కుంకుమ దొరుకుతుంది కదా, అలాంటివి సమర్పించండి. ఇకపోతే జాకెట్ కూడా, జాకెట్ ఇది కవర్లో వచ్చేస్తుందండి. అదేంది హాఫ్ పట్టు క్లాత్ లాగా ఉంటుంది. అది హాఫ్ పట్టు కూడా కాదు, ఏం క్లాత్ అది, అది లైనింగ్ వేసుకోలేము, బ్లౌజులుగా కుట్టుకోలేము. ఏదైనా మనం పెడుతున్నామంటే అది వాళ్ళు వాడుకోవాలి. ఇలాంటి పసుపు కుంకుమ ఇలాంటివి ఉంటాయి కదా, అవైనా పెట్టచ్చు. లేదంటే జిప్ కవర్స్ ఉంటాయి కదా, జిప్ కవర్స్, ఆ కవర్స్ తెచ్చుకోండి. మన ఇంట్లో పసుపు కుంకుమలు ఉంటాయి కదా అమ్మకు పూజకు వాడేది, అవి కూడా కాస్త ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసి ఇలా జిప్ కవర్స్ పెట్టేసామంటే ఎంత బాగుంటుందండి. వాళ్ళు వాళ్ళు సమర్పించుకుంటారు, వాళ్ళు మొహానికి పెట్టుకుంటారు, లేదు అంటే గడపలకు పూసుకుంటారు. మనం ఒకరి దగ్గర మనము తాంబూలం తీసుకువచ్చినా కూడా వాటిని పడేయకూడదు, అసలు వాడుకోవాలి తప్పనిసరిగా. ఆ మరుసటి వారము ఏదైనా మనము నిష్టగా ఉన్న రోజులు చూసుకొని ఆ దారం కానీ, పసుపు దారాలు కానీ, పసుపు కుంకుమలు కానీ, తాంబూలాన్ని కానీ మొత్తం కూడా మనం వాడుకోవాలి. దేన్ని కూడా వేస్ట్గా పడేయకూడదండి, అది ఖచ్చితంగా గమనించుకోండి. ఇకపోతే ఈ జాకెట్ అదే చెప్పాను కదండి, క్లాత్ చాలా వేస్ట్ క్లాత్లు ఇస్తారు. ఇంకొకటి తక్కువ సరిపోదు అసలు, హాఫ్ మీటరు సెవెంటీ సెంటీమీటర్స్, కొంచెం లావుగా ఉంటారు. ఇప్పుడు అందరూ మ్యాక్సిమం లావుగానే ఉండారు, ఫుడ్ కల్చర్ అలా ఉంది కాబట్టి కాస్త మీటర్ మీటర్ కానీ ఎక్కువగా ఉండేది ఇవ్వండి. ఏదైనా సరే మనం ఏదైనా వాళ్ళకి ఇస్తున్నాము అంటే అది వాళ్ళు ఇష్టంగా వాడుకునేట్టుగా మనం సమర్పించుకోవాలి. తర్వాత పుష్పాలు ఇవ్వండి, గాజులు ఇవ్వండి. ఈ గాజులు కూడా సైజు అసలు పట్టనాటివి కూడా ఇస్తున్నారు చాలామంది, నేను గమనించాను. ప్రతి ఇది కూడా గమనించుకోండి, కాస్త పెద్దవి ఇవ్వండి, కాస్త ఎక్కువే ఇవ్వండి, ఏమైపోతుంది. తర్వాత రెండు పండ్లు దక్షిణ ఇవ్వండి.
ఈ వస్త్రము దక్షిణ అనేది మీ స్తోమత అండి. మళ్ళీ ఒక్కసారి చెబుతాను. మూడు తమలపాకులు, రెండు వక్కలు పసుపు కుంకుమ, పూలు, గాజులు, పసుపు దారము, పండ్లు, దక్షిణ, ఇది ప్రధానమండి. ఒక ముత్తైదువుని పిలిచినప్పుడు మనము వారి కాళ్ళకి పసుపు రాసి బాగా ఈ తాంబూలాన్ని సమర్పించి వాళ్ళ చేత అక్షింతలు కుంకుమ మీరు పెట్టండి, వాళ్ళ చేత మీరు పెట్టించుకోండి, అక్షింతలు వేయించుకోండి. వాళ్ళ పాదాలకు పాదాలను తాకకుండా నేలపైన సాష్టాంగ నమస్కారం చేసుకోండి. శ్రీమాత్రే నమః.